నడుము నొప్పి బాధిస్తుందా? వెల్లుల్లి రసంతో చిటికెలో మాయం. నడుము నొప్పి సమస్యతో సతమతమయ్యే వారికి ఆ బాధ ఎంతటి తీవ్ర ఇబ్బంది పెడుతుందో తెలుస్తోంది. ఈ నడుము నొప్పిని భరించడం చాలా కష్టమవుతుంది అంటారు. అయితే Ayurveda వైద్యంలో నడుము నొప్పి నుంచి ఉపశమనం పొందేందుకు కొన్ని చిట్కాలు ఉన్నాయి. అవేంటో చూద్దాం. ప్రతిరోజు 10 చుక్కల వెల్లుల్లి రసాన్ని ఒక పావు గ్లాసు గోరువెచ్చని పాలల్లో కలిపి తీసుకుంటే నడుము నొప్పి తగ్గుతుంది. అలాగే అల్లం రసం, పసుపు కలిపి పాలతో తీసుకుంటే జీర్ణకోశం బాగుపడి నడుము నొప్పి తగ్గుతుంది. ఆవ నూనె, నువ్వుల నూనె వేడి చేసి నడుముకు మర్దనా చేసుకుని వేడి నీళ్లతో స్నానం చేస్తే నడుము నొప్పి తగ్గుతుంది. పంచకర్మ చికిత్సలలో భాగంగా అభ్యంగన స్నానం, కటీవస్థ బాగా ఉపకరిస్తాయి. నడుము నొప్పితో బాధపడేవారు వంకాయ, వేరుశనగ నూనె, మినప పదార్థాలు, పెరుగు ఎక్కువగా తీసుకోవడం మంచిది కాదు. లావుగా ఉన్నవారికి నడుము నొప్పి ఉంటే పావు గ్లాసు గోరువెచ్చని నీళ్లల్లో 20 చుక్కల నిమ్మరసం పోసి పరగడుపున తాగుతూ ఉంటే ఒళ్ళు తేలికపడి నొప్పి తగ్గుతుంది. ఒక నిమ్మకాయ కోసి ఒక చెక్కను పల్చటి గుడ్డలో కట్టాలి. దాన్ని మూకుడులో ఆవు నెయ్యి వేసి కాచి అందులో ఈ కట్టిన గుడ్డను ముంచి నడుం చుట్టూ కాపుతూ ఉంటే నడుము నొప్పి తగ్గిపోతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.